Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో కార్తీక మాసం ప్రారంభం పురస్కరించుకొని శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నందు అయ్యప్ప స్వామి, శివస్వామి, దుర్గామాత మాలధారణ చేసిన స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ గారు ప్రారంభించారు. దాదాపు 2000 మంది స్వాములు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమం మండల పూజ వరకు కొనసాగుతుందని అన్నారు. మాలధారణ చేసిన స్వాములు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు జరిగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనాలని తెలిపారు.
ఇరుముడితోటి నిను మది నింపి కదిలేము స్వామి, అండగ నుండి నీడగ నిలిచి దీక్షను కావవయ్యా. பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ.
சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே. சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ
ఓం శ్రీ స్వామి ఓం రాజాయ సంజసాహే వయం why శ్రవణాయ కుర్మహే స్వామి కామాన్ కామ ఓం గణానాం గణపతిగం భవామహే కవిం కవీనామస్వస్రం జ్యేష్ఠరాజ బ్రహ్మణస్పద ఆనశ్రమణోదవిస్యేదశాసనం శ్రీ మహాగణాధిపదేవతా సంప్రసాద ఫలసిద్ధిరస్తు దాస్తు. ఆది మహాలక్ష్మీ గణపదేవతా సంప్రసాద ఫలసిద్ధిరస్తు దాస్తు.
అయ్యప్పో பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ
சுவாமியே. சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே.
பள்ளிக்கட்டு.
జన్మరాశి నామరాశి వశాతు జన్మాంతర దోష పరిహారార్థం మమ శ్రీ పూర్ణసుందరార్గ్వేద ద్రవేద సామ వేదనా కలహే సదా సుందరవా విశ్వావతాన్యప ప్రాణావాప విశ్వాప మృతమాప సత్యమా సర్వా దేవతామంబోర్భ విశ్వాపం గంగే జమునే చ గోదావరి సరస్వతే నర్మదా శ్రీకారం రాయండి. నర్మదా సింధు కామ దేవం సంప్రోక్షాః ఆత్మాన సంప్రోక్ష మేమే తెలుపునండి. ఆత్మాన సంప్రోక్ష ఆత్మాన సంప్రోక్షాః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం దీపదేవతాభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నకలశ సింహాసనం సమర్పయామి, నవరత్నగజ సింహాసనం సమర్పయామి. అంత వినాయకుడి దగ్గర నవరత్న సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః, యరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ ఓం ఘం గం గణపతయే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నవేజనాంత ఓం భూర్భువస్సువః. శ్రీ మహాగణాధిపతయే నమః. సమర్పయామి. నైవేద్యం భూర్భువస్సువః. ఆధిపత్యయోః ఆనందకర్పూర్ణీరాజనం దర్శాని రాజనాంత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి అర్హ నమః పార్వతీపదే అర్హ. ఇది బల్లోదికేన స్థాపయామి. ఇది బల్లోదికేన స్థాపయామి. ఇది బల్లోదికేన శుద్ధోదికేన స్నానమర్పయామి. అభివస్త్రాపయమానః విచంద్రవత్తమేన వస్త్రార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞోపేతార్థమక్షతాం సమర్పయామి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. సువర్ణ దివ్య.
స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామి అప్ప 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 కరుణించప్ప కాపాడప్ప, నీవే దిక్కు, నీవే రక్ష, నీవే మోక్షం, స్వామి అప్ప శరణమప్ప, వందమప్ప, వనక్షమప్ప, విలాలి వీర వీరమణికంఠ స్వామియే స్వామి స్వామి అయ్యప్ప, భగవానే స్వామి అయ్యప్ప
స్వామియప్ప శరణమప్ప, స్వామియప్ప శరణమప్ప, స్వామి స్వామి అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, స్వామియప్ప శరణమప్ప, స్వామియే అయ్యప్ప, స్వామి దింతక తోం తోమి స్వామి అప్ప, రౌండ్ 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 అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే స్వామి అయ్యప్ప, అయ్యప్ప, స్వామి అప్ప శరణమప్ప, స్వామియే స్వామి దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం, విల్లాలి వీరనే, విల్లాలి వీరనే, స్వామియే అయ్యప్ప.
స్వామి అన్నదాన ప్రభువే స్వామి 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 ఉన్నాడు, ఈయనే ఉన్నాడు.
Okay right, okay okay ఇప్పుడు sir, okay sir, sir one second.
స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప భగవానే భగవానే భగవాన్ అప్ప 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 అప్ప
Okay right, okay okay ఇప్పుడు sir, okay sir, sir one second.
రాజా స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప భగవానే భగవానే భగవాన్.
ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణ అన్నదాన యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ సకల దేవత అనుగ్రహ ప్రసాద. రాజమహారాజమాధిపత్యయోః ఆనందకర్పూర్ణీరాజనం దర్శాని రాజనాంతపుష్ప రాజమణియం సమర్పయామి. నమస్కరోమి అర్హ నమః పార్వతీపదే అర్హ. సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రారూపేభ్యః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంత పుష్ప అక్షదాన్ సమర్పయామి. నమస్కరోమి హర నమః పార్వతీపదే మహాదేవ. ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 పంబావాస అయ్యప్ప, పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప, పన్నిరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప, శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప, శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా యారై కానన స్వామి కండాల్ స్వామి మారే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అయ్యప్పో స్వామియే. శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాద బలందా స్వామియే కాణన మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్ప.
ఈరోజు మన కార్తీక్ మాసం స్టార్ట్ అయిన సందర్భంగా మన ఎన్ఎస్పి క్యాంప్లో అయ్యప్ప స్వామి టెంపుల్లో కూడా అన్నప్రసాదం చాలా గ్రాండ్ విధానంగా మనం కండక్ట్ చేసుకోవడం జరిగింది. అయ్యప్ప స్వామికి ఘనంగా పూజ చేసి చాలామంది భక్తులు ఇక్కడ కూడా వాళ్ళు లంచ్ చేయడానికి కూడా ఇక్కడ రావడం జరిగింది. మనకి వేణు గారికి, స్కైలాబ్ గారికి, అంజిరెడ్డి గారికి, మన నవీన్ గారికి, అందరు కూడా, ఇంకెవరైనా మిస్ అవుతే కూడా సీను గారికి, అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా ఘనంగా మనం అయ్యప్ప స్వామికి కూడా 41 డేస్ ఇప్పుడు డైలీ కూడా అన్నప్రసాదం కండక్ట్ చేయబోతున్నాం. భక్తులు కూడా ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నారు.
మంచిగా అన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ అవ్వాలని కోరుకున్నా. Thank you very much.
2వ తారీఖు నుంచి ఈ రోజు నుంచి 41 డేస్ మన అన్న బిఎల్ఆర్ గారు అయ్యప్ప స్వామి గుడిలో భిక్ష స్టార్ట్ చేస్తున్నారండి. అన్నగారి ఇవాళ మ్యారేజ్ డే కూడా. ఆ సందర్భంగా మరియు ఇలా స్వాతి నక్షత్రం అండి. ఆ సందర్భంగా ఈ రోజు నుంచి 41 డేస్ భిక్ష ఉంటుందండి. అన్ని రకాల స్వాములు వచ్చి భిక్ష చేసుకొని పోగలరని మనవి. స్వామి శరణప్ప.
ఈ మిర్యాలగూడ పట్టణ ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ, స్వాములకి అన్నదానం కొరకు మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు వారి యొక్క బ్రదర్స్ అందరు కలిసి అలా అన్నదానము కార్తీక మాసం సందర్భంగా ఈ స్వాములందరికీ 41 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని చేసినటువంటి సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా పుర ప్రముఖులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇంతటి మహత్తర కార్యక్రమానికి పూనుకున్నటువంటి మన మిర్యాలగూడ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి ఈ యొక్క స్వామి వారి ప్లస్ ఈ స్వామి భక్తుల యొక్క అందరి ఆశీర్వాదాలు కూడా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ భక్తుల కృపా ఆశీస్సులు అందరి మన మీద, ఈ మిర్యాలగూడ ప్రాంత ప్రజలందరి మీద ఉండాలని, మిర్యాలగూడ ప్రాంతం పిల్ల జల్ల గొడ్డు గోదా అందరూ సుఖ సంతోషాలను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అయ్యప్ప అభిమానులకి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, ఉద్యోగవేత్తలకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. మన దేవాలయం 25 సంవత్సరాల మంచి అన్నప్రసాదం జరుగుతుంది స్వామి. ఇది 24 అయిపోయినాయి, 25వ సంవత్సరం దాతల సహాయ సహకారాలతో నడుస్తుంది స్వామి. ఈ సంవత్సరం సంపూర్ణ అన్నదాత మన స్థానిక ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు వారి కంటిపోసంతో అయ్యప్ప స్వాములకి అన్నప్రసాదం పెడుతున్నారని సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం. భక్తులందరూ కూడా అయ్యప్ప స్వామి అంటే కులాలు, మతాలు, ఎలాంటి పార్టీలు, ఎలాంటి సంబంధం లేని వాడు అయ్యప్ప స్వామి. అందరూ కూడా వచ్చి అయ్యప్ప స్వామి మాలేసుకున్న స్వాములు, ఆంజనేయ స్వామి మాలేసుకున్న స్వాములు, అమ్మవారి మాలేసుకున్న స్వాములు అందరూ వచ్చి కూడా స్వామివారి ప్రసాదం తీసుకొని పోవాలని అందరినీ కూడా నేను విన్నపించుకుంటున్నాను మనసు పూర్తిగా. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి, ఈరోజు మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మండల కాలం మనం ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్వామి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరికీ, స్వాములకు, శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు, స్వాములకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం స్వామి. మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఈ సంవత్సరమే కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ సంఘ సంస్కర్తగా ఎన్నో పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతి ఒక్కరికి కూడా గత 7-8 ఏళ్ల నుంచి మన అయ్యప్ప స్వాములకు అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్న విషయం మన ప్రతి ఒక్కరికి కూడా పరిచితమే స్వామి. అదేవిధంగా మన మిర్యాలగూడ నియోజకవర్గంలో ఎక్కడ గుడి కట్టించినా, బడి కట్టించినా, ఏ శుభకార్యం జరిగినా కూడా అక్కడ అన్నదానం మన బిఎల్ఆర్ బ్రదర్స్ చేతుల మీదుగానే జరిగిందనే విషయం మనకందరికి కూడా తెలుసు. అదేవిధంగా ఆ వారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా మనం స్వాములందరూ కూడా వాళ్లకు చల్లగా ఉండాలని, శుభం కలగాలని చెప్పి మనం అందరం మనసారా కోరుకుందాము. ఆ మాధవి సాక్షాత్తు ఆ అన్నపూర్ణేశ్వరి దేవి అంశగా పుట్టి ఆ మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారిని వివాహం ఆడటం వల్లే, అలాంటి ధర్మపత్ని దొరకటం వల్లే మన బిఎల్ఆర్ గారు ఇలా ఎన్ని పూజా కార్యక్రమాలు, ఎన్ని అన్నదాన కార్యక్రమాలు చేయాలన్నా ఇంటి ఇల్లాలు అనుమతి కావాలి. ఆ విధంగా మనకు మనందరికీ కూడా ఈ విధంగా అన్నదానాలు నిర్వహించడానికి శాసనసభ్యులు ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి సహకరిస్తున్నటువంటి మాధవి గారికి మనము అందరం కూడా ఎంతో రుణపడి ఉంటాము. ఒక్క ఈ అన్నదాన కార్యక్రమాలే కాదు, వారు ఏ ఇంట్లో పెళ్లి జరిగినా కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావన లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వివాహ కిట్లను, షాదీ ముబారక్ కిట్లను అందజేస్తున్నటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారిది. అదేవిధంగా వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు విద్యార్థులకైతేమి, యువతకైతేమి, క్రీడాకారులకైతేమి ప్రతి ఒక్కరికి కూడా వారు అడిగిన వారికి లేదనకుండా వారికి తోచిన సాయాన్ని ఎల్లవేళలా చేస్తున్నటువంటి బిఎల్ఆర్ గారికి మనం అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పి, అదేవిధంగా వారు ఎలాంటి సేవా కార్యక్రమం చేసినా కూడా మా బిఎల్ఆర్ బ్రదర్స్ అందరూ కూడా వారి వెన్నంటి ఉంటూ అలనాటి ఆ రామచంద్రునికి నలుగురే సోదరులు, భరత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. కానీ ఈనాటి మన లక్ష్మణుడికి వేలాది మంది, లక్షల మంది మన బిఎల్ఆర్ బ్రదర్స్ తోడుండి లక్ష్మణ అంటే చాలు ప్రతి ఒక్కరు కూడా వారి వెన్నంటూ ఉండి ఎలాంటి సేవా కార్యక్రమాన్ని అయినా కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన బిఎల్ఆర్ బ్రదర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అయ్యప్ప స్వాములందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈరోజు అందరూ కూడా పాల్గొనే వరకల్లా కొద్దిగా సమయాభావం అయినది. అందులో ఈరోజు మన సబ్ కలెక్టర్ గారు స్వయంగా నేను స్వాములకు అయ్యప్ప అందరికి కూడా అన్నదాన కార్యక్రమంలో నేను పాలు పంచుకుంటానని వారు స్వయంగా అనడంతో కొద్దిగా సమయం లేట్ అయినది. పూజా కార్యక్రమాలకు కూడా ఉండడం వల్ల కొందరు అటు ఇటుగా అన్ని వస్తువులు అంటే మనం పదార్థాలన్నింటినీ కూడా స్వామివారికి నైవేద్యంగా స్వీకరించిన తర్వాత మనం పెట్టి లోపల కొద్దిగా లేట్ అయినది కనుక ఎవ్వరు కూడా ఏ అయ్యప్ప స్వామి కూడా అన్యథా భావించకుండా రేపటి నుంచి ఇలాంటి కార్యక్రమాలు ఉండవు కనుక ఎవరి కార్యక్రమాలు అన్ని కూడా సాఫీగా జరుగుతాయి కనుక ఎవరు కూడా బాధపడొద్దని, ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే బిఎల్ఆర్ బ్రదర్స్ తరఫున క్షమాపణ కూడా కోరుతా ఉన్నాం.
ముందుగా మిర్యాలగూడ శాసనసభ్యులు అన్నగారు బిఎల్ఆర్ అన్నగారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతిసారి వారు అనేక అన్నదానాలు చేసినటువంటి వ్యక్తి. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాములకైతేంది, ఆంజనేయ స్వాములకైతేంది, శివమాల అన్ని భక్తులకు కూడా లక్షలాది లక్షలాది మందికి అన్నదానం చేసినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈరోజు దాదాపుగా 40 రోజుల పాటు అయ్యప్ప స్వామి గుళ్ళో అన్నదాన కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి మొదలైతూ దాదాపు 40-41 రోజు అన్నదాన కార్యక్రమాన్ని అందరూ భక్తులు కూడా ఖచ్చితంగా అయ్యప్ప భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు, శివ భక్తులు అందరూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.
ఈరోజు అయ్యప్ప స్వామి గుళ్ళో స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి పెళ్లి రోజు సందర్భంగానే కాకుండా వారు ప్రతి సంవత్సరం అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ సంవత్సరం కూడా అదృష్టంగా ఈరోజు ప్రతి కార్తీక మాసంలో ప్రారంభించే ఈ అన్నదాన కార్యక్రమం ఈరోజు కూడా వారి పెళ్లి రోజు కావటం చాలా సంతోషకరమైన విషయం. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి కృపా కటాక్షములు కలిగి మనందరూ కూడా ఆ సేవా కార్యక్రమాల్ని ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విరజిల్లాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా పెళ్లి రోజు శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాములకు, ఆంజనేయ స్వాములకు, శివమాలలు ధరించిన స్వాములందరికీ కూడా ప్రతి సంవత్సరం ఏ విధంగానైతే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారో బిఎల్ఆర్ గారు గతంలోనైనా ఇప్పుడైనా కానీ ఎప్పుడైనా వారు దైవభక్తితోటి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి గ్రామాలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు, శివమాలలు వేసుకున్నటువంటి స్వాములందరూ కూడా మన మిర్యాలగూడలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడిలోకి వచ్చి అన్నప్రసాదాలని స్వీకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
గౌరవ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి పెళ్లి రోజు శుభ సందర్భంగా మరి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత ఎన్నో సంవత్సరాల నుండి ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో అయ్యప్ప స్వాములు, శివస్వాములు, ఆంజనేయ స్వాములు, స్వాములందరికీ కూడా ఆనాడు రాజకీయంగా లేనటువంటి క్రమంలోనే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ఏ వ్యక్తికి కూడా రానటువంటి ఆలోచన దాదాపు ఎన్నో సంవత్సరాల నుండి ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రతి ఒక్క సామాజికవేత్త కానివ్వండి, వ్యాపారవేత్త కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా సేవ చేయాలనేటువంటి ఒక ఆలోచన కలిగించినటువంటి ఏకైక వ్యక్తి మన బిఎల్ఆర్ గారు.
వస్తే కార్తీక మాసం శుభాకాంక్షలు.
కాబట్టి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో, తండాల్లో ఉన్నటువంటి స్వాములందరూ కూడా ఇక్కడికి వచ్చి అయ్యప్ప గుడిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని స్వీకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.